ఫ్రెండ్స్, గత మూడు రోజులుగా గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీ సంఘటన గురించి మూడు రోజుల నుంచి న్యూస్ ఛానల్ చూస్తున్నాను. నన్ను చాలా కలిచివేసింది అనమాట. ఈ న్యూస్ చూడలేకపోతున్నాను. ఎందుకంటే ఒక సామాన్యుడికి ఒక సామాన్యుడు ఎప్పుడు అండగా ఉండాలి. చాలా మంది అంటే ఒక రాజకీయ నాయకులు, పోలీసులు స్పందిస్తారులే మనకెందుకు అని చాలా మంది పట్టించుకోవట్లేదు. కానీ ప్రతి ఒక్కరు దీన్ని స్పందించాలనే సమయం వచ్చింది. ఎందుకంటే ఇలాంటి విషయాలు మనం స్పందించకపోతే రేపొద్దున మన ఇంట్లో కానీ, మన ఇంటి పక్కన కానీ, మన ముందు వారు వెనక వారు ఎవరికో ఇబ్బంది కలుగుతుంది అనమాట. కాబట్టి నా మటుకు నేను స్పందన ఇస్తున్నాను. ఇప్పుడు ఈ ఘటన గురించి మాట్లాడడానికి వచ్చాను. అయితే నేను నాకు తెలిసినంత వరకు ఈ కాలేజీలో ఈ వీడియోల సంఘటన అనేది చాలా మంది, కొంతమంది ఫేక్ అంటున్నారు, కొంతమంది నిజం అంటున్నారు, కొంతమంది రకరకాల విశ్లేషిస్తున్నారు అనమాట. నాకు వచ్చిన చిన్న ఆలోచన ఏంటంటే, మనమే సామాన్యులై ఉండి మనమే మన సమాజం మీద అవగాహన లేకపోతే ఇలాంటి ఇబ్బందులు జరుగుతూనే ఉంటాయి. ఎప్పుడు అవగాహన పెంచుకొని సమాజంలో ముందు వెనక ఏం జరుగుతుంది ఏంటంటే మనం సరిగ్గా పట్టించుకోకపోవడం వల్ల ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి. రాజకీయ నాయకులు వస్తారు, పోలీసులు వస్తారు, లేకపోతే కాలేజీ అని చూసుకున్నా చాలా పొరపాటు అండి. మనం కూడా ప్రతి విషయంలో స్పందిస్తూనే ఉండాలి. మనకి సామాన్యులకి ఒక రాజకీయ నాయకులు కానీ, పోలీసు వారు కానీ, వాళ్ళు రాజకీయ నాయకులు ఎక్కడైతే రాజకీయం చేస్తూ ఉంటారో సామాన్యులు ఎప్పుడు న్యాయం జరగదండి. ఎందుకంటే మనకు మనం నిలబడాలి. ఒక మనిషికి ఒక సామాన్యుడికి సామాన్యుడే సాయం చేసుకోవాలి. చాలా మంది మనకెందుకులే మనకు స్పందించకుండా మిగిలిపోతున్నారు. ఇలాంటి కలకత్తాలో జరిగిన విషయం కానీ, ఇప్పుడు గుడ్లవల్లేరు సంఘటన కానీ, సామాన్యుడికి ఎప్పుడు కూడా ఎవరు అండదండలు నిలబడరండి. ఇది మనం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. మనకు మనమే స్పందించాలి. ఎవరైతే స్మార్ట్ ఫోన్ ఉన్నాయో ప్రతి ఒక్కరు వీడియో తీసి ఎవరికాలం వాళ్ళ స్పందన తెలియపరచండి. అప్పుడు ఇది పెద్దవాళ్ళ దాకా వెళ్తుంది. ప్లస్ ఇలాంటి సంఘటనలు మరొకసారి జరగాలంటే పైన వారు కానీ, ఇప్పుడు ఎవరైతే ఉన్నారో మరి ఈ వీడియో కలకలంలో కాలేజీలో కానీ ఇంకెక్కడైనా కానీ వీరు భయపడేలాగా, ఎందుకంటే ఈ ప్రజలు మనం దేశం మంది, రాష్ట్రం మంది, మనకు మనమే నిర్మించుకోవాలి. ఎవరు వచ్చి ఎవరు ఏమి చేయరనమాట. నాకైతే చాలా బాధ వేసిందండి. ఎందుకంటే కాలేజీ పిల్లలు చాలా సెన్సిటివ్ మ్యాటర్ ఇది. ఎందుకంటే పోలీసు తీరు కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. మరి ఆ కాలేజీ వాళ్ళు కొమ్ము కాస్తున్నారో లేకపోతే మరి ప్రజా రాజకీయ కొమ్ము కాస్తున్నారో తెలియదు, కానీ ఇలాంటి చాలా సెన్సిటివ్ మ్యాటర్స్ ఇప్పుడు వాళ్ళ భవిష్యత్తు ఆధారపడి ఉంది. కాబట్టి నాకైతే చాలా బాధగా ఉందండి. ఎవరైతే ఉన్నారో ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు దీని మీద స్పందించి ప్రతి ఒక్కరు దీన్ని షేర్ చేసుకొని మీ స్పందన కూడా ఇలా వీడియో రూపంలో తెలియజేస్తేనే ప్రతి ఒక్కరికి భయం అనేది కలుగుతుంది. మనం సమాజంలో ఎప్పుడు కూడా ఇలాంటి వాటిని ఖండించాల్సిందే. అది రాజకీయ నాయకులే ఉండాలి, యూట్యూబర్సే ఉండాలి, లేకపోతే పోలీసులే ఉండాలి అనేది అది చాలా కరెక్ట్ కాదు. ప్రతి ఒక్కరు మనకి మనది ఇది మన సమస్య, మనమే తీర్చుకోవాలనేది కంపల్సరీ రావాలండి. అందరూ ముందుకు రావాల్సిందే, దానిలో నో డౌట్. ఎందుకంటే ఇలాంటి జరిగినప్పుడే ప్రతి ఒక్కరు స్పందించాలి. మామూలుగా మన ఇంట్లో బాగానే ఉందిలే, మన పక్కన బాగానే, ఎప్పుడు కూడా మన సైలెంట్గా ఉండొద్దు. ఇలాంటి జరుగు సంఘటన జరుగుతున్నప్పుడు మనం ఖండించకపోతే మరలా మరలా తిరిగి జరుగుతూనే ఉంటాయి. ఎందుకంటే రాజకీయ నాయకులు ఎప్పుడో ఏదో చేశారు, పోలీసు వారు చూసుకుంటారు, అది ఎప్పుడు మీరు అనుకోవద్దు. ఇది నాకు చాలా బాధగా చెప్తున్నాను. ఎవరైనా ఇబ్బంది పెట్టినా మీరు క్షమించండి. పోలీసుల ఓవరాక్షన్ కూడా చాలా బాగా చేశారండి. ఒకసారి ఈ వీడియో చూడండి.
ఆ? ఎన్నిసార్లు చెప్పాలి? చదువుకుంటారా లేకపోతే గుడ్లు కలుస్తున్నారా? ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది మధ్యలో ఏంటి న్యూసెన్స్? ఏం చెప్పాలి? చెప్పేం చెప్పాలి?
కొడుతున్నారు. ఫ్యాకల్టీ మాకు సపోర్ట్ చేస్తాను అన్నాక రండి వెళ్ళి బయట కొడుతున్నారంట మేడం, పోలీసులే కొడుతున్నారంట మా కాలేజ్ వాళ్ళు.
ఏం కావాలి నీకు? ఏం కావాలి? ఎవరు కొట్టారు? ఎవరిని? ఏం కొట్టారు? ఏది వీడియో చూపించు, చూపించు,
మీరు
అన్ని అంటా అంటారు, అంటారు మాట నిజంగా చెప్పండి.
చూపించు. నువ్వు చూస్తే మాట్లాడు, నువ్వు చూస్తే మాట్లాడు.
నేను చూసా మేడం, నేను చూసా మేడం, నేను చూసా మేడం.
నువ్వు వీడియోలో ఏమైనా చూసావా? ఏ చూపించు, చూపించు. ఏయ్, నువ్వు వీడియోలో ఏమైనా చూసావా? వీడియో చూసావా?
కొట్టడం చూసా మేడం.
ఏమి? ఏయ్, అది కాదు, ఇక్కడ ఏదైతే రూమర్ స్ప్రెడ్ అవుతుందో దానికి సంబంధించి వీడియో ఏమైనా చూసావా?
ఇది రూమర్ మేడం, అదంతా లేదు, అదంతా చూడలేదు మేడం, ఇదంతా రూమరా మేడం?
వీడియో నువ్వేమైనా చూసావా? అడిగిన దానికి సమాధానం చెప్పమ్మా.
చూడలేదు మేడం.
నువ్వేమైనా చూసావా?
సరే మేడం.
నువ్వు చూసావా? మాకు తెలుసమ్మా, ఒక్క నిమిషం ఆగు. మాకు తెలుసమ్మా, మాకు తెలుసు, మాకు తెలుసు, మాకు తెలుసు అని చెప్పాను.
వీడియో చూశారు కదండి, ఆవిడ ఎలా బెదిరిస్తుంది అందరినీ. నేను చాలాసార్లు నేను గమనిస్తున్నాను, ఫ్రెండ్లీ పోలీసింగ్ అంటారు, కానీ ఇలాంటి సెన్సిటివ్ మ్యాటర్లో ఒక ఆడఎస్ఐ ఇలా పిల్లల్ని భయానికి గురి చేస్తుందండి. వాళ్ళు చాలా బాధపడి ఏంటి ఏం జరుగుతుందని చెప్పేసి మాకు న్యాయం చేయండి అని చెప్పి వాళ్ళు అడుగుతుంటే వాళ్ళు దబా ఇచ్చేసి మీ వీడియో ఉందా, మీరు చూసారా, ఇవన్నీ రూమర్స్, ఇవన్నీ చాలా ఈజీగా తీసుకుంటున్నారు. ఇది చాలా పెద్ద పొరపాటు అండి. ఎందుకంటే నాకు తెలిసి కాలేజీ యాజమాన్యం గత పది రోజులకి ఏదో కప్పించడానికి చేస్తుంది కాబట్టి ఇప్పుడు మనకి రెండు మూడు రోజులుగా బయటకు వచ్చింది. ఇది ఇంకా మీరు ప్రతి ఒక్కరు స్పందించండి. ఎక్కడ తప్పుందో అక్కడ దాన్ని కఠినంగా వారు ఎవరైతే ఉన్నారో వారు శిక్ష పడాల్సిందే. ఈ పోలీసు వారు కానీ రాజకీయ నాయకులు కానీ, ఎందుకంటే ఎవరికి వాళ్ళు ఎవరికి నచ్చిన వాళ్ళు చెప్పేస్తున్నారు అనమాట. ఇది పోలీ ఫ్రెండ్లీ పోలీసింగ్ అనేది అంటున్నారు కానీ అది ఎక్కడా జరగట్లేదు. ఈ చిన్న వీడియోలు మీరు చూశారు కదా, ఇలాంటి సంఘటనలు నాకు తెలిసి గత పది రోజులు కూడా ఏదో జరుగుతూనే ఉన్నాయి. సామాన్యుడిగా మీరు ప్రతి ఒక్కరు స్మార్ట్ ఫోన్ ఉంటుంది, స్పందించండి. ఇంకా ఇలాంటి ఘటనలు ఎక్కడ జరిగినా కానీ నేను ప్రతిసారి వీడియోలో స్పందిస్తాను. సమాజానికి ఏదో కొంత కొంత మేలు చేసేవారిగా మనం ఉండాల్సిందే. వాళ్ళు వస్తారు వీళ్ళు వస్తారు మీరు ఎప్పుడు అనుకోవద్దు. సామాన్యులు మనం మనమే, మన సామాన్యుడికి సామాన్యుడే ముందుండాలి. ఒక వీడియో చూశారండి మొన్న, ఈ కాలేజీ ఆవరణలో ఒక ఎస్ఐ గారు వచ్చినప్పుడు పిల్లలందరూ కలిసి సార్ మాకు న్యాయం చేయండి, మాకు అన్యాయం జరిగింది, శిక్ష పడాలి చేయమని అడిగితే అతను ఏమన్నంటే, ఏమ్మా నీ వీడియో ఉందా చూపించని చెప్పేసి దబాయిస్తున్నారు. అంటే పోలీసులు కూడా సామాన్యులకి దగ్గరగా ఫ్రెండ్లీగా లేరు. రాజకీయ నాయకులు తొత్తులాగా గత పది పదిహేను ఏళ్ళ చూస్తున్నాం మనం. పోలీసులు కూడా నాయకుల కింద పనిచేయడం తప్ప ప్రజలకి ఉపయోగపడే పనులు ఎవరు కూడా చేయట్లేదు. ఇంకోటి, ఆడపిల్లల్ని చాలా మంది రాజకీయ నాయకులు వచ్చి పోలీసులు వచ్చి వేరే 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 ఇతర వాళ్ళు వచ్చి ప్రూఫ్ ఉందో చూపించండి అన్నారు. ఏమండి సిగ్గుందా అసలు? అలాంటి వీడియోలు చూపించుకునేయండి అవన్నీ ప్రూఫ్లు ఎక్కడ ఉంది అడుగుతారు ఎవరన్నా? ఏం మాట్లాడుతున్నాండి అసలు? నాయకులకి కానీ పోలీసులు బుద్ధి ఉండద్దు. ఇలాంటి చూపించుకునే వీడియోలు అవన్నీ చాలా ఘోరం అండి. ఎందుకంటే సెన్సిటివ్ మ్యాటర్. నేను ఎందుకంటే నేను స్పందించలేను, నాకు ఎందుకంటే ఓట్స్ కూడా మారిపోతున్నాయి, ఈ ప్రజలు గమనిస్తున్నారని మీకు నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానంటే చాలా బాధగా చెప్తున్నాను. ఎందుకంటే నేను రెండు రోజులు నేను గమనిస్తున్నా. ఎందుకంటే మనం కూడా టీవీ ఛానల్లో ఇవి చూస్తూ ఉంటాం కాబట్టి సామాన్యుడికి ఏదైనా జరిగినా ప్రతి ఒక్కరు స్పందించాలండి. దీంట్లో నాకు చాలా చేతులు దండం పెడతాను అందరికీ. ఇలాంటి వచ్చినప్పుడు మనం మనమే సాల్వ్ చేసుకోవాలి, అందరికీ అండగా ఉండాలి.
ఇది మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. ఎవరు మన కోసం న్యాయం చెయ్యరు. మనం ఎక్కడ తప్పు జరుగుతుంది, ముందు మనం ఏం చేస్తున్నాం, సమాజంలో మనం ఎలా బతుకుతున్నాం, మనమే చూసుకుంటున్నామా, మన పక్కన వాళ్ళు కూడా బతుకుతున్నా లేదా చూసుకుంటున్నామా, అసలు మంచి చెడు అంటే తెలుసుకోకపోతే ఇలాంటి సంఘటనలు జరుగుతాయండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎవరో ఒకటి చేసిన తప్పుకి ఇవాళ కొన్ని వేల మంది రోడ్డున పడ్డారు. ఈ సమస్య ఏంటంటే చాలా మంది అనుకుంటారు, రాజకీయ నాయకులు కానీ కాలేజీ వాళ్ళు కానీ ఏమనుకుంటారంటే ఇదేదో వారం పది రోజులు ఉంటుంది మళ్ళీ పోయింది అనుకుంటారు. నేనైతే ఇది ఎందుకంటే చాలా బాధాకరమైన విషయం అనమాట. పది రోజులు అవ్వగానే ఇంకో పదకొండు రోజు ఇంకో విషయం వచ్చేస్తుంది బయటికి. కాబట్టి పిల్లలు కానీ పెద్దలు కానీ గమనించండి, మన జీవితాలు మనమే సరిదిద్దుకోవాలి. ఎవడో చిన్న చేసిన పొరపాటు వాళ్ళ తల్లిదండ్రులు ఉంటారు, వాళ్ళ సమాజంలో బతికే తీరు మనం వాళ్ళు మార్చుకొని మన పిల్లలు మనమే కంటి రెప్పలా కాపాడుకుంటూ ఇలాంటి సంఘటనలు మరలా మరలా జరగకుండా మనం ఖండిస్తేనే మరలా మరలా ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉంటాయి.